సొర చేప పొరటు. Hi, welcome to Tayaru Vadina channel. ఇప్పుడు మనము సొరకూర చేసుకుందాం. దానికి కావాల్సిన వస్తువులు అనమాట. ఉల్లిపాయలు, ఈ ఉల్లికాళ్ళు, పచ్చిమిర్చి ఓ నాలుగు తీసుకున్న, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు. ఉప్పు గళ్ళుప్పు వేసుకోకూడదు, సాల్ట్ వేసుకోవాలి. అంటే తర్వాత ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉప్పు, సాల్టు, అదే సాల్టు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి పొడి నేను పొడి చేసుకుంటున్నాను. ఇదేమో మసాలా కొద్దిగా కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కొట్టుకోవాలి. ఇవి ఉల్లిపాయలు నీళ్ళలో వేసేసుకుందాం. స్లో ఫ్లేమ్, ఓ పెద్దది కాదు, చిన్న మంట కాదు. ఇవి మనం ఉడికించుకోవాలన్నమాట. కొంచెం వాయి ఆ వాటర్ పోసి ఇందులో ఇవి బాయిలింగ్ చేయాలి. సొరచేప ముక్కలు మూత పెట్టకూడదు, పొంగిపోద్ది. ఒరాగ్గా పెట్టుకోవచ్చు మూత. నేను రెండు చేపలు అనమాట. ఇలా ఉడకపెట్టాలి. ఇవి తెక తెక ఉడికిన తర్వాత ఒక పొంగు రానిస్తే మొత్తం అంతా పొట్టులాగా వచ్చేస్తుంది. ఈ తొక్కంతా ఒలిచేసుకోవాలి. నేను చూపిస్తా. ఇలా క్లీన్ చేసుకున్నాక ఇలా ఉంటుంది, పొడి పొడిగా నీళ్ళన్నీ పిండేయాలన్నమాట. ఇవి ఒలిసేసిన తొక్కలు ఇవి వాటర్లో పెట్టుకున్నాం కదా, ఇందులో ఒలిచేసుకున్నాక ఇందులో నీట్గా వేసేసుకున్నాక ఇందులో అల్లం అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసా. ఎక్కువే పడుద్ది ఇందులో, నీసు వాసన వస్తుంది కదా, ఎక్కువే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. ఇది ఉప్పు, కారం, సాల్టు, మసాలా పొడి, ధనియాల పొడి, పసుపు మొత్తం అన్నీ నేను సరిపడగా వేసుకున్నాను. ఉప్పు అవన్నీ రెండే చెంచాలన్నా పట్టుద్ది. టేబుల్ స్పూన్తో రెండే స్పూన్లు పడతాయి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. మసాలా పొడి కొంచెం చిటికెడంతా. నేను మసాలా నూరింది వేద్దాం అనుకున్నాను, అది మరి ఇది పలసన అవ్వకూడదు కదా, అందుకని ఈ నూరిన మసాలా వేయకుండా పౌడర్ వేస్తున్నాను అనమాట. ఇదంతా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం అన్నీ వేసిన తర్వాత ఇవన్నీ ఇట్లా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు. ఉప్పు చాలకపోతే కారమును వేగిన తర్వాత వేసుకోవచ్చు కొంచెం. ఇలా కలిపింది బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేపుకున్నాం కదా ముందు, ఉల్లిపాయ ముక్కలు వేపుకున్నది మూత తీసి చూద్దాం. చక్కగా మగ్గిపోయినాయి. సన్నసాగ పెట్టా కదా, మగ్గిపోయినాయి. బా భలే ఏగినాయి. ఇందులో కొంచెం కరివేపాకు చెప్పా కదా, కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకుని ఓ తిప్పు తిప్పుకుని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇది, ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. అంతే. వేసేసుకుని ఇది ఎర్రగా వేపేసుకోవాలన్నమాట ఇందులోనే. ఇలా ఇంక మూత గీత ఏం పెట్టకూడదు, దగ్గరుండి వేపుకోవాలి. మాడిపోయిద్ది, మాడిపోతే టేస్ట్ మారిపోద్ది. ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. ఏమన్నా రుసా. ఇది వరకు ఈ ప్రాసెస్ అంతా మా అత్తగారు చేసిస్తే నేను ఓన్లీ ఏపీ చేసేదాన్ని అంతే. ఇవన్నీ నాకు చేతరావు. ఆవిడ చేస్తుంటే చూసేదాన్ని. ఇదే ఫస్ట్ టైం నేను చేసా ఇలా చేయడం. నేను అసలు ఈ చేప తిన్నాను, మీకోసమే చేశాను అనమాట ఇది, ఈ ప్రాసెస్ అంతా. మా వారికి, మా పిల్లలకి, మొత్తం మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే. నాకే అలవాట్లేదు. అంతే. ఇలా దగ్గరుండి ఎర్రగా వేపుకోవాలి, వదలకూడదు అసలు. మనం తిప్పుకుంటూనే ఉండాలి మా అడుగంటకుండా. ఓకేనా? ఇలా ఎర్రగా వేగిపోవాలి. వేగిన తర్వాత కొత్తిమీర చిమ్మేసుకుంటే కూర రెడీ. అంతే. కొత్తిమీర వేసాక ఒక్క కొంచెం ఒక వన్ మినిట్ అలాగే ఆగనిస్తే అయిపోతుంది.